హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. హనుమాన్కి అయితే అలంకరణ అయితే చేసేసి ఊరేగింపుకి అయితే స్టార్ట్ అయిపోయారనమాట. ఆ ఊరేగింపుకి తీసుకెళ్లే టైంలో అయితే మేము బయటకు వచ్చాను. ఎందుకంటే అలంకరణ చేసినప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదండి. నేను ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఆ టైంలోను ఇక్కడ ఏంటంటే ఊరేగింపుకి ముందు రాములవారి గుడికి అయితే తీసుకొచ్చారనమాట. మా ఊర్లో రాములవారి గుడి అండి. చాలా క్లియర్గా అయితే వీడియో తీశాను, చిన్నది గుర్తుగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ అందరూ ఫొటోస్ తీసేసుకుంటున్నారు. అలంకరణ అయితే చాలా నిండుగా అనిపించింది అనమాట. తక్కువ పువ్వులైనా సరే నిండుగా కనిపించారండి. ఇక్కడ గుడి దగ్గర కొద్దిగా భజన అవి ఉంటే భజన చేసేసుకొని ఇక్కడ అందరు ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారనమాట. దండాలు పెట్టుకొని చాలా బాగా అనిపించింది. సాయంత్రం అనమాట. ఉదయం అంతా పూజలు అవి అయ్యాయి కదా, అభిషేకాలు అవన్నీ అయిపోయాయి. తర్వాత ఇంటికి వచ్చి ఈవినింగ్ ఏమో తర్వాత ఊరేగింపు, తర్వాత భజనలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అందరం రాముల వారి గుడికి అయితే వచ్చాము. మళ్ళీ తిరునాళ్ళు చేస్తారు. రాముల వారి తిరునాళ్ళలో 9 రోజులు అయితే చేస్తారండి. అది హనుమంతుడిది ప్రతిష్ట అయిపోయాక స్టార్ట్ చేస్తారనమాట. అందుకని చెప్పేసి ముందుగా అయితే మేము ఊరు వెళ్ళి వస్తాము. ఇంకా తిరునాళ్ళకి వెళ్తామో లేదో కూడా తెలియదు. ఇక్కడ ఏంటంటే మా అన్నయ్య ఫొటోస్ తీయమంటే తీస్తుందనమాట, మా పాపకి మా అన్నయ్యకి కలిపి. ఇక్కడ మా మనవరాళ్ళు ఉన్నారు కదా, గంట కడితే నేను గోలాడితే గంట అయితే కొట్టేసాను. ఇక్కడ దండం పెట్టేసుకొని అక్కడ ఏంటంటే సేమ్ నేను మా పాప ఒకటే డ్రెస్ అయితే తీసుకున్నామండి. వైజాగ్లో తీసుకుని వెళ్ళాను లక్కీలో. చాలా బాగుంది ఇద్దరికీను. ఆ ఎండాకాలం కాబట్టి కంఫర్ట్గా అనిపించింది, మెత్తగా ఉందన్నమాట, కాటన్ కూడా కాదు. ఇక్కడ ఏంటంటే అందరూ ఆ వీడియోస్ అవి తీస్తున్నాను కదా, దానికోసం మాట్లాడుతున్నారు. వీళ్ళని బాగా తీ, వాళ్ళని బాగా.
మా ఊర్లో అయితే చక్కగా ఇలా భజన అయితే వేస్తామండి. కోలాటాలు అవి అంటారు కదా, ఆ టైప్ అనమాట భజన. మా చిన్నప్పటి నుంచి ఉంది. లాస్ట్ మాకు తిరణాల్లో కూడాను చూపించాను అనమాట. ఇప్పుడు ఇక్కడ చూసారా, నేను, మా పెద్దక్క, రెండో అక్క, మా మేనత్త వాళ్ళ వరకే అనమాట. తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా జాయిన్ అయ్యారండి అలా భజనకి. ఒక సరదా అనమాట ఇది నిజంగాను. ఈ భజన కోసం మా అక్క వాళ్ళ పిల్లలైతే ఊరి నుంచి కూడా వచ్చారు. అంటే అంత సరదాగా వేస్తాము, సరదాగా కూడా అనిపిస్తుందండి, బాగుంటుంది. అంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మేము ఎంజాయ్ చేస్తూ చక్కగా హ్యాపీగా వేసుకుంటాము పండగలకి, తిరణాలకి ఎక్కువ. తర్వాత ఇదిగో ఇప్పుడు హనుమాన్ ఊరేగింపుకి వేస్తున్నాం అనమాట. అంటే ఏరియా ఏరియా దగ్గర ఆపేసి వేస్తున్నాము. ఇక్కడ మా మనవరాలు మనవడు అందరూ ఉన్నారనమాట. అంటే పెద్దక్క వాళ్ళ పాప ఉంది కదా, వాళ్ళ మనవడు మనవరాలు అందరూ అనమాట. తర్వాత ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ అనమాట అలా వేస్తున్నాము. చూసారా ఎంత బాగుందో చూడడానికి మాత్రం ఫుల్ హ్యాపీ అండి నిజంగాను. ఇక్కడ టపాసులు అవన్నీ పేలుస్తూ ఉన్నారు. అలా చిన్న వీడియో అయితే తీసారనమాట. ఇంకా మా గుడి దగ్గర నుంచి మా ఏరియాకి అయితే తీసుకొస్తున్నారండి. అలా ఇంటింటికి తీసుకొని వచ్చేసి తర్వాత అక్కడ వాటర్ వేసి తర్వాత ఏమో కొబ్బరికాయలు అవి ఇస్తారనమాట. చూసేయండి.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై.
పెద్దమ్మా కొంచెం సైడ్. పెద్దమ్మా ఎల్లు పెద్దమ్మా.
ఏం కాదులే పో.
భజన అడుగంట చెప్పు, భజన అడుగంట చెప్పు.
ఏంటి వచ్చే పాటే లేచేది.
ఏం పర్లేదు. అరే నాకు రాదు ఇది.
ఇప్పుడు మా ఇంటి ముందు భజన అయితే వేస్తారండి. వేసాక తర్వాత ఏమో దేవుడైతే వస్తున్నారనమాట. వచ్చినప్పుడు వాటర్తో బిందు నీళ్ళు తీసుకొచ్చి ట్రాక్టర్ మీద అయితే వేస్తారు. తర్వాత కొబ్బరికాయ అవన్నీ ఇస్తారనమాట. ఇంకా మేము నలుగురిమి ఆడపిల్లలు అందరం కొబ్బరికాయలు తెచ్చుకున్నాం. ఇంకొక్కొక్కరు ఇవ్వడం ఎందుకని చెప్పేసి అన్ని కొబ్బరికాయలు ఒకే ప్లేట్లో పెట్టేసి అందరం మామ అనిపించేసి ఇస్తారనమాట. రెండో అక్క ఇస్తుంది. ఇలా ట్రాక్టర్కి అయితే వాటర్ అవి చూసారా, అందరివి నలుగురివి కొబ్బరికాయలు అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. మా నాన్న వాళ్ళది మాది అందరివి కలిపి ఇక్కడ అందరూ నీళ్ళు వేసి దండం అయితే పెట్టుకుంటున్నారు. ఇంటి ముందు వచ్చినప్పుడు తిరణాలకైనా ఇంతే, ముందు వాటర్ వేసి తర్వాత మనం కొబ్బరికాయలు తర్వాత ఏమైనా ఫ్రూట్స్ ఉన్నా కూడా ఇస్తారు, అన్నీ ఇస్తారనమాట. ఇలా అయితే అవుతుంది. ఇంకా పిల్లలు అందరికీ వెళ్ళి దండం పెట్టుకోమని చెప్పి చెప్తున్నాను. హనుమంతుడికి కనకాంబరాలు అంటే ఇష్టం అంట మా రెండో అక్క చెప్పింది, ఎప్పటి నుంచో చెప్తూ ఉంటుంది. కనకాంబరాలు మాల అయితే కట్టేసి ఇచ్చారనమాట దేవుడి కోసం అని చెప్పి. ఇక్కడ మా పాపని వెళ్ళి దండం పెట్టుకోమన్నాను. మా అబ్బాయి అయితే వీడియోలోకి రాడండి, ఊరు వెళ్తే మాత్రం అసలు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు, వాడు ఇంట్లోనే ఉంటాడు. దేవుడు వచ్చినప్పుడు లేదా భజనకి వెళ్ళినప్పుడు కూడా కనిపించడు అనమాట. వీడియోలో తీస్తానన్నా రానంటాడు. ఇక్కడ ఏంటంటే హారతి అయితే ఇచ్చేస్తున్నారు, అందరూ హారతి అయితే తీసుకోండి. నిజంగాను ఫుల్ హ్యాపీ అనమాట. అందరం కలుస్తాము, అందరం సరదాగా ఎంజాయ్ చేస్తాము. ఇంక ఇంట్లోకి అయితే తీసుకొని వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఒక్కటే మా అబ్బాయి ఉన్నాడు అనమాట, ఇంకెక్కడా లేడు.
డాడీ పెట్టారా?
ఇక్కడ ఏంటంటే గుడి దగ్గరికి అయితే దేవుని తీసుకొస్తారండి. ఇక్కడ ఏంటంటే కుండల్లో నీళ్ళు పెట్టారు. అవి ఎక్కడెక్కడో నుంచి తీసుకొచ్చిన వాటర్ అంట. అక్కడ నీళ్ళు అయితే పెట్టేసి ఇక్కడ చుట్టూ ముగ్గులు అయితే పెడుతున్నారు. మంత్రాలు అయితే బాగా చదివారండి పంతులు గారు.
నదీమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఆవాహిత సర్వ నదీ దేవతమావాహయామి, స్థాపయామి, పూజయామి. సకల నదీ దేవతమావాహయామి, స్థాపయామి, పూజయామి. అస్మిన్ కలశే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలితాబలసిద్ధిరస్తు. ధూపదీపానానంతరః శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం నారికేళ నైవేద్యం సమర్పయామి.
భజంత్రీలు హిరణ్యవాసమలపూర్ణం దదాతి సామ్రాజ్యం భోజ్యం వైరాజరాజ మహారాజ్యమాధిపత్యాగం పరమేశ్వరాజ్య రమారమణ గోవింద
గోవింద
రమారమణ గోవింద
గోవింద.
రమారమణ గోవింద.
నదులు ప్రవహిస్తూ ఉన్నాయి మన భారతదేశంలో. ఈ యొక్క 108 గంగా, యమున, గోదావరి, తుంగభద్ర, కృష్ణ, కావేరి, భాగీరథి.
రామరక్షాస్తోత్ర జపే వినియోగ. ధ్యానం చంద్రం చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం సలీలయో జగత్రాతుమావిర్భూతమజం విభం రామరక్షా.
ఇక్కడ ఏంటంటే పంచామృతం అన్నమాట. పాలు, పెరుగు, తేనె ఇవన్నీ ఉంటాయి కదా, చక్కెర ఇవన్నీను, అవన్నీ అభిషేకాలు అయితే చేస్తున్నారండి. అక్కడ పెట్టిన కుండల్ని తర్వాత కంకణాలు కట్టుకున్న వాళ్ళు రెండు రెండు కుండలు తీసుకెళ్ళి భార్య భర్త ఇద్దరు కలిపి కుండలు తీసుకెళ్ళి దేవుడికైతే అభిషేకం చేస్తున్నారు. ఆ రోజు మా పిన్ని కొద్దిగా పని ఉండడం వల్ల చుట్టాలందరూ ఉన్నారు కదా, అందుకని మా పిన్ని ఇంకా రావడానికి అవ్వలేదు. అక్కడ పంతులు గారు తొందరగా తొందర పెడుతూ ఉంటే ఇంక మా నాన్నగారు అయితే తీసుకొచ్చేసి రెండు కుండలు తీసుకొచ్చి వేసారనమాట. అంటే అందరి ఇళ్లలోనూ చుట్టాలు జనాలు ఉన్నారు కదా, హడావిడిలో పనులు అనమాట. ఇక్కడైతే మంత్రాలు చదువుతున్నారు, అదే చిన్న వీడియో అయితే తీసాను. ఇంకా వాటర్తో అభిషేకం చేశాక తర్వాత పంచామృతం అంటారు కదా, అభిషేకాలు కూడా చేశారు పాలు అన్నిటితోనూ. చూసారా పాలు అభిషేకం ఎలా చేశారు, చాలా బాగా అనిపించిందండి. అన్నీ దగ్గరుండి చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. అలా అన్ని చిన్న వీడియోలు తీసానమాట నేను, ఒక గుర్తుగా మెమరీలాగా ఉండిపోతుంది మాకు అంటూ అనేసి. ఊర్లో ప్రతి ఒక్కరు నా వీడియోలు చూస్తారు, ప్రతి ఒక్కరికి గుర్తుగా ఉండిపోతుంది కదా. ప్రతి ఒక్కరిని కవర్ చేశాను అనమాట వీడియోలో నుంచి. అలాగా మా ఊర్లో హనుమంతుడు ప్రతిష్ట న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చారనమాట. న్యూస్ ఛానల్లో తీసి న్యూస్లో కూడా పెట్టారండి. చాలా హ్యాపీ అనిపించింది. చాలా వీడియోలు న్యూస్లో కూడా వచ్చాయన్నమాట దేవుడిది. తర్వాత ఉంటారు కదా పెద్ద పెద్ద వాళ్ళు విఐపీలని, వాళ్ళని కూడా పిలిచారు. అవన్నీ వీడియోలు వచ్చాయన్నమాట లాస్ట్ డేను. అవి కూడా ఉన్నాయి నా ఫోన్లోను, వీడియోస్ తీసాను అందరూ వచ్చినప్పుడు. ఇక్కడ మా అన్నయ్య ఏమో అభిషేకాలు అన్నీ చేశాక ఇక్కడ ఏమో వాటర్ తీసుకొచ్చి వాటర్ ఇస్తే పంతులు గారు వాటర్తో అభిషేకం అయితే చేస్తున్నారు. ఇంకా మంత్రాలు అయితే అలా చదువుతున్నారు కదా అని చెప్పేసి కొన్ని వీడియోలు అయితే అలా వదిలేస్తున్నాను, మంత్రాలు ఏవో వస్తున్నాయి కదా అనేసి. పంతులు మాత్రం నిజంగానే చాలా అంటే ఎక్కడ ఆపకుండా చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా మంత్రాలు అయితే బాగా చదివారండి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, కొంతమంది చదివిన అర్థం కాదు, ఏదోలా ఉంటుంది, వినాలని అనిపించదు. కానీ నిజంగా వీళ్ళు మాత్రం మంత్రాలు కానీ ప్రతిదీ ఎక్కడ ఏది మిస్ అవ్వకుండా చాలా బాగా చేశారు పంతులు మాత్రము. అందరూ బాగా చేశారు. 5 మంది వచ్చారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఇది పెట్టుకున్నారు. ఒకరు మంత్రాలు చదువుతున్నారు, ఒకరేమో అభిషేకం, ఒకరేమో దగ్గర కార్యక్రమాలు అవన్నీ చేస్తున్నారు.
సహకరించలేని వాళ్ళు కింద కూర్చోలేని వాళ్ళు పైన కూర్చోండి.
నెక్స్ట్ ఇక్కడ అభిషేకమైన వెంటనే హోమాలు కూడా ఉన్నాయన్నమాట. హోమం అయితే చేయిస్తున్నారు. అందరూ కంకణాలు కట్టుకున్న వాళ్ళందరూ హోమంలో కూర్చోవాలని చెప్పేసి హోమం అయితే చేయిస్తున్నారు అనమాట. ప్రతిదీ చాలా అంటే చాలా బాగా అయితే చేశారండి. ఇక్కడ ఈ పంతులు అందరూను అంటే నవ్వుతూ సరదాగా మాట్లాడుతూ అందరితోనూ, ఇతను కూడా అనమాట సరదాగా అన్ని దగ్గరుండి అందరికీ ప్రతిదీ చెప్పడం, వివరించి చెప్పడం అన్నీ అంత బాగా చేశారండి. అది హ్యాపీ అనిపించింది అనమాట. ఏదైనా సరే దేవుడు వరం ఇచ్చిన పంతులు వరం ఇవ్వడు అంటారు కదా, అలాగా పంతులను బట్టే కదా ఉంటుంది. మనం గుడికి వెళ్ళాలన్నా సరే ఓకే, పంతులు నిజంగా మంచిగా పూజ చేస్తే మళ్ళీ వేరే వేరే టైం కూడా మనం పిలవాలనుకుంటాము, తర్వాత గుడికి కూడా వెళ్ళాలనిపిస్తుంది నాకు తెలిసి చాలా వరకును. ఇక్కడైతే హోమాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట, చూసేయండి.
వెంకటలక్ష్మీనామ్యాః అశోక్ నామధేయస్య సునీతానామ్యాః చేతనానామధేయస్య నిత్య ఆదిత్యానామధేయస్య కళ్యాణామ్యాః ఆ లక్ష్మీదేవి నామధేయస్య అక్షయనామ్యాః ఓ సురేష్ వాళ్ళు వస్తారు మధు నామధేయస్య సంపూర్ణానామ్యాః నాని మీరారా కుమార్ నామధేయస్య మహేశ్వరీ నామ్యాః ప్రేమచంద్ర నామధేయస్య సహ కుటుంబానాం భవానీ నామ్యాః మీనా నామధేయస్య పుష్పానామ్యాః కామాక్షి నామధేయస్య. ఇంకా మీరమ్మా పేరు వెంకటరమణయ్య నామ్యాః రాజేశ్వరమ్మ నామధేయస్య భవానీ నామ్యాః మీనాక్షి నామధేయస్య కామాక్షమ్మ నామ్యాః పుష్ప నామధేయస్య. మీరమ్మ ఉమా రేచర్ల గోత్రోద్భవస్య రూపేష్.
ఓం హరి ఓం. అస్య యజమానః కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయవీర్య మహాయురారోగ్యైశ్వర్యానుకూలతాయుష్టకామ్యార్థ
తీసాకేంది మే, తీస్తాను ఆల్రెడీ,
ద్రవ్యాలు రెండు రెండు మూడు వేలతో పాటు రెండు రెండు వేస్తూ ఉండాలి, ఎక్కువ వేయకూడదు.
తీస్తాను ఆల్రెడీ.
ఎంత తక్కువగా వేస్తూ ఉంటే అంత మంచిది. ఓం శ్రీం స్వాహ. ఓం శ్రీం హ్రీం స్వాహాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరదమతే స్వాహాయ స్వాహ. దేవతాః ప్రసాద ఫలసిద్ధిరస్తు. అనేన ఆదిత్య
ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ కూర్చున్నారు. ఒక్కసారిగా గాలి అండి, విపరీతమైన గాలి వస్తుంది. వర్షం పడుతుందేమో అనుకున్నాము, బాగా గాలి అనమాట. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరిని కూడా వీడియో తీసాను, చిన్న వీడియో. తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. గుడి ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి గుడి దగ్గర భోజనాలు అండి. చక్కగాను ఉదయం లేదు, మధ్యాహ్నం నైట్కి గుడి దగ్గర అనమాట. తిను మా మేనత్త కూతురండి, మా బాబాయి అందరూ అనమాట. చాలామంది పల్లెటూర్లలో వరుసలు పెట్టి పిలుచుకుంటాము, అందరం బంధువులు కూడా కాబట్టి అందరినీ మావయ్య, చిన్నాన్న, పెద్దమ్మ, పిన్నమ్మ అందరం అలాగే పిలుచుకుంటాం కదా, అలాగే వరుసలు పెట్టే పిలుస్తాం అనమాట. మా బాబాయ్ అందరూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మా అక్క వాళ్ళు అన్నం తింటున్నారని వీడియో తీస్తున్నానని నెమ్మదిగా తింటుంది. దానికేమో నేను కౌంటర్లు వేసి జోకులు వేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే అందరు భోజనాలు అయితే భోజనాలు అది వీడియో తీసాను. చాలా బాగున్నాయి. గుడి దగ్గర ఏదైనా సరే తిన్నా ఆ టేస్ట్ వేరేలాగా వస్తుంది, ఎంత బాగుంటుంది అనమాట ఎలా వండినా సరే. ఇవేంటంటే ఇంటి దగ్గర అక్కడ వాళ్ళే వండారనమాట, చాలా బాగుంది. ఇంటికి వచ్చేసాక చూసారు ఆకాశం ఎంత బాగుందో, అంటే మేడపైన పడుకుంటున్నాం కదా, అది చిన్న వీడియో అయితే తీసామండి. ఇంకా చాలా వీడియోస్ అయితే పెడతాను, చూసేయండి. బోల్డ్ వీడియోలు అయితే ఉన్నాయి, ఎడిట్ చేయడానికి టైం సరిపోవట్లేదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.